అందరికీ నమస్కారం. మొత్తానికి ఐదు వందల ఏళ్ల నాటి అయోధ్య కళ జనవరి ఇరవై రెండున తీరిందని చెప్పాలి. ఆ రోజున అయోధ్యలో బాలరాముడు ప్రధాన ప్రతిష్ట వేడుక కన్నుల పండుగగా జరిగింది. దేశం మొత్తం పండగ వాతావరణంలో మునిగింది. బాలరాముడి విగ్రహం చూసి ప్రతి ఒక్కరు కూడా మురిసిపోయారు. కానీ బాలరాముడి విగ్రహం చూసిన వెంటనే అందరిలో ఒక ప్రశ్న అయితే ఎదురైంది. మరి సీతమ్మ వారు ఎక్కడా? నిజానికి మనము ఏ రామ మందిరంలో చూసినా కూడా రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమాన్లతో సహా ఉంటారు కదా. కానీ అయోధ్యలో రాముడు పక్కన సీతమ్మ వారు లేకపోయేసరికి అందరిలో కూడా చాలా ప్రశ్నలు తలెత్తాయి. అసలు సీతమ్మ వారి విగ్రహాన్ని ఎందుకు ప్రతిష్ఠించలేదు? బాలరాముని ఎందుకు ప్రతిష్ఠించారు? అసలు ఆజాడు బాహుడైన లక్ష్మణ సీత సమేత అయిన రాముల వారిని ఎందుకు ప్రతిష్ఠించలేదని చాలామంది అనుమానాలు వచ్చాయి. అయితే ఈ విషయం యొక్క ఒక కారణం అయితే ఉంది. నిజంగా రాముడు అయోధ్యలో జన్మించాడు. దీంతో రాముడి జన్మస్థానం కాబట్టి అక్కడ బాబ్రీ మసీద్ కట్టక ముందుకున్న రామాలయంలో కూడా బాలరాముడి రూపంలో ఉన్న విగ్రహమే ఉన్నదన్నమాట. అక్కడ తవ్వినప్పుడు ఆ విగ్రహమే బయటపడింది. ఇక ఈ విషయం బాబ్రీ మసీద్ తవ్వకాలలో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే రామ మందిరం పైనే బాబ్రీ మసీద్ కట్టడంతో అలా తవ్వకాలు జరుగుతున్న సమయంలో భూమి లోపల ఉన్న రామ మందిరంలో బాలరాముడి విగ్రహం బయటపడింది. దీంతో ఆ ఆచారాన్ని ఇప్పుడు కూడా ఫాలో అయ్యారనమాట. అందుకే బాలరాముని ప్రతిష్ఠించారు. అలా అని ఇక అయోధ్యలో సీతమ్మ వారికి ప్రవేశం లేదా అంటే అలా అనుకోవడానికి లేదు. ఎందుకంటే అయోధ్య ఇంకా పూర్తిగా కట్టడం అయితే పూర్తవ్వలేదు. మొత్తం అయోధ్యలో త్రీ ఫ్లోర్స్ ఉండబోతున్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే బాలరాముని ప్రతిష్ఠించడం జరిగింది. తర్వాత సెకండ్ ఫ్లోర్లో మొత్తం రామ మందిరంలో చూస్తాము నిండుగా రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు అలా సెకండ్ ఫ్లోర్లో సెటప్ అయితే చేయబోతున్నారు. మొత్తానికి మూడు అంతస్తులు అయితే నిర్మిస్తున్నారు. ఈ పనులు ఇంకా పూర్తవ్వలేదు కాబట్టి అది కన్స్ట్రక్షన్ రూపంలోనే త్వరలోనే అది కూడా పూర్తయ్యి మనకి రామాయణంలోనే ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ మ్యాక్సిమం అయోధ్యలో కనిపించే ఛాన్స్ అయితే ఉంది. అంతేగాని ఇక్కడ సీతమ్మ వారికి స్థానం లేదు, సీతమ్మకి ఎందుకు రాముడు పక్కన పెట్టలేదు, సీతమ్మని ఎందుకు దూర పెట్టారు అని ప్రశ్నలన్నిటికీ ఇదేమన్నమాట జవాబు. అంతా పూర్తయ్యాక సీతారామ లక్ష్మణ హనుమానుల విగ్రహం కూడా ప్రతిష్ఠించనున్నారు. కానీ ముందుగా బాలరాముని ప్రాణప్రతిష్ఠ చేయాలని ఆలయ ట్రస్ట్ అధికారులు అయితే నిర్ణయం తీసుకొని ఈ వేడుకనైతే జరపడం అయితే ప్రారంభం జరిగింది. అయితే అయోధ్య గర్భగుడిలో అర్ధరాత్రి సీతమ్మదేవి ఏడుపు శబ్దాలు అయితే వినిపిస్తున్నాయని అయితే తెలిసింది. ఏదో ఏడుపు శబ్దం వినపడగానే పూజారులు తలుపు తీసి చూసి ఆ సౌండ్లు విని ఆశ్చర్యపోయారట. ఏదో ఒక ఆడ మనిషి ఏడుస్తున్న శబ్దాలు అయితే వినిపిస్తున్నాయని వెంటనే మనం సెకండ్ ఫ్లోర్ కూడా కంప్లీట్ చేసి రాముడి పక్కన సీతమ్మ దేవుని కూడా ప్రతిష్ఠించాలని అనుకుంటున్నారు ఆలయ అధికారులు. ఇంకా బాలరాముడి విగ్రహంను నల్ల రాతితోనే అద్భుతంగా రూపొందించగా ఆ విగ్రహం చూసినట్లయితే రాముడిని స్వయంగా చూసినట్లే అన్నట్టుగా ఉన్నట్టు, అంటే అంత అద్భుతమైన శోభను కలిగి ఉంది బాలరాముడి విగ్రహం. ఇక బాలరాముడి విగ్రహం యాభై ఒక్క అంగుళాల ఎత్తుతో తయారు చేశారు. అయితే రామ్లల్లా విగ్రహానికి కర్ణాటక శిల్పి అరుణ్ యోగిరాజ్ రూపొందించారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఇక విగ్రహం బరువు వచ్చేసి రెండు వందల కిలోలు, ఎత్తు నాలుగు వందల నాలుగు పాయింట్ రెండు అడుగులు, మూడు అడుగుల వెడల్పుతో తయారు చేశారు. అలా ఐదు సంవత్సరాల వయసులో ఉన్న పిల్లవాడిలాగా శ్రీరాముడి విగ్రహాన్ని రూపొందించారు. అలా రూప విగ్రహం అంటే మామూలు విగ్రహం అన అనుకోవటం పొరపాటే. రామ్లల్లా విగ్రహం అత్యంత ప్రత్యేకతతో తయారు చేశారు. వాటి గురించి తెలిస్తే మాత్రం ఆశ్చర్యపోక తప్పదు. అంటే ఆ ప్రత్యేకతతో అంత గొప్పగా ఉంటుంది. అవేంటంటే యాభై ఒక్క ఎత్తు అంగుళాల పొడవు బాణ బాలరాముడి పద్మపీఠం పైన ఉండగా కుడి చేతిలో బంగారంతో చేసిన బాణము, ఎడమ చేతిలో ధనస్సు ఉంటుంది. కింది భాగంలో రెండు వైపులా హనుమాన్, గరుడ విగ్రహాలు చెక్కారు. అంతేకాదు రాముడికి రెండు వైపులా దశావతారంలో ఉన్న మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామకృష్ణ, బుద్ధ, కల్కి విగ్రహాలను చెక్కారు. ఇక రాముడిపై భాగంలో ఉన్న తోరణంపై ఓం, శేష్నాగ్, సూర్య, అపమండల్, గద, స్వస్తిక్ చెక్కారు. ఇలా విగ్రహాన్ని ఇలా అద్భుతంగా చెక్కడమే కాకుండా అన్ని అవతారాలతో చూపించడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఇక ఈ విగ్రహం మొత్తాన్ని సాలగ్రామ రాతితో చేయగా ఈ విగ్రహానికి నీరు, ఇతర పదార్థాలు తగిలినా కూడా ఎటువంటి హాని జరగదు. ఆ విగ్రహం రాయి కూడా అరిగిపోదు. వెయ్యి సంవత్సరాల వరకు అది అలాగే చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇంకా రామ్లల్ల విగ్రహాన్ని అనేక రకాల ఆభరణాలతో చాలా అందంగా అలంకరించారు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదని చెప్పాలి. ఆభరణాల అలంకరణతో బాలరామయ్య చూపులు మన వైపు ఎంతో ప్రేమగా చూస్తున్నట్టుగా అనిపించాయి. వజ్రాలు, పగడాలు పొగిడిన బంగారు ఆభరణాలతో బాలరాముని ఆ చూపులు మన వైపే ఎంతో ప్రేమగా చూస్తున్నట్టుగా అనిపించాయి. వజ్రాలు, పగడాలు పొగిడిన బంగారు ఆభరణాలతో బాలరాముని అలంకరించారు. రామయ్య నుదుటిపై వజ్రాలు పొగిడిన బంగారు తిలకాన్ని పెట్టారు. మెడలో రత్నాల కాసుల హారం, తలపై వజ్ర వైడూర్యాలు పొగిడిన కిరీటాన్ని అలంకరించారు. అంతేకాకుండా ఆయన పాదాల వద్ద బంగారు కమలాలను ఉంచారు. ఇంకా మెడలో నిలువెత్తు బంగారు హారాన్ని, నడుముకు వజ్రాలు వడ్డానాన్ని, విలువైన రాళ్ళు పొదిగిన వడ్డాలం, చేతుల్లో బంగారు బాణాన్ని ఉంచారు. అలా పట్టు వస్త్రాలతో నిండు బంగారు ఆభరణాలతో రాముడు నిలువెత్తు బంగారంలా ఎంతో ఎంతో అందంగా కనిపించాడు. ఇంకా బాలరాముడికి వేసిన ఆభరణాల విలువ కొన్ని కోట్లలో ఉంటాయని తెలిసింది. అయితే ప్రతి ఆభరణానికి చాలా స్పెషాలిటీస్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఆయనకి వేసిన ఆభరణాలు అయితే చాలా చాలా ప్రత్యేకంగా తయారు చేయించారు. మందిర నిర్మాణం కోసం వచ్చిన విరాళాల నుంచి ఆభరణాలన్నీ తయారు చేశారు. అంతేకాదు ప్రాణప్రతిష్ఠ రోజు వచ్చిన ప్రముఖులంతా కూడా పట్టు వస్త్రాలతో, బంగారు ఆభరణాలతో, కానుకలతో వచ్చి బాలరాముని దర్శించుకున్నారు. ఇదంతా ఇలా ఉంటే బాలరాముడు ధరించిన వస్త్రాలు మాత్రం చాలా ప్రత్యేకంగా నిలిచాయి. దీంతో ఈ వస్త్రాలు ఎవరు డిజైన్ చేశారు అని చర్చ బాగా జరిగింది. అయితే రాముడు ధరించిన వస్త్రాలను అయోధ్యలో ఒక చిన్న టైలర్ షాప్ నుంచి కొను బాబులాల్ టైలర్స్ రాముల వారి వస్త్రాన్ని డిజైన్ చేశారు. బాబులాల్ టైలర్స్ అనేది ఒక ఇద్దరు అన్నదమ్ములు అనమాట. వారి పేర్లు వచ్చేసి భగవత్ శంకర్ లాల్. వీళ్ళే రాముల వారికి వస్త్రాలను డిజైన్ చేశారు. మూడు దశాబ్దాల క్రితం శ్రీరామ జన్మభూమి పూజారి రామ్ రామ్లాల్ వస్త్రం కుట్టే పనిని భగవత్ శంకర్లకు బాబులాల్కి అప్పగించారనమాట. అలా అప్పటి నుంచి ఈ కుటుంబం శ్రీరాముడికి వస్త్రాన్ని డిజైన్ చేస్తూ వస్తున్నారు. అలా రాముడి విగ్రహానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రంగుతో వస్త్రాలను డిజైన్ చేస్తూ ఉంటారు. అలా సోమవారం తెలుపు, మంగళవారం ఎరుపు, బుధవారం ఆకుపచ్చ, గురువారం పసుపు, శుక్రవారం శనివారం తెలుపు, శనివారం నీల వస్త్రాలను డిజైన్ చేస్తూ ఉంటారు. రాముడితో పాటు లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమాన్ శాలిగ్రామాలకు కూడా బట్టలు కుడుతూ ఉంటారు. అలా ఈ ఇద్దరు అన్నదమ్ముల చేతులతో చేసిన వస్త్రాలని రాముల వారికి వేస్తూ ఉంటారు. నిజంగా రాముల వారి వస్త్రాలను డిజైన్ చేసే అదృష్టం వీళ్ళకి దక్కడం అంటే ఎన్నో జన్మల పుణ్యం అని చెప్పాలి. ఇక అయోధ్య రామ మందిరానికి వచ్చిన దేశ విదేశాల భక్తులందరూ కూడా రాముల వారికి భారీ ఎత్తున కానుకలు అయితే అందించారు. దాదాపు ఎనిమిది వేల మంది అతిథులు రామ ప్రాణప్రతిష్ఠకు హాజరుకి హాజరయ్యారు. అయితే రాముల వారికి వచ్చిన భారీ విరాళాలు అందించిన వారిలో సూరత్కు చెందిన వజ్రాల వ్యాపారి దిలీప్ కుమార్ వి లాకి ఆయన కుటుంబం ముందంజలో ఉందన్నమాట. ఈయన రాములోరికి ఏకంగా నూటొక్క కిలోల బంగారాన్ని కానుక ఇచ్చాడు. దీంతో నూటొక్క కిలోల బంగారాన్ని ఏం చేశారనే ప్రశ్న కూడా వచ్చాయి. అయితే ఆ బంగారంతో రామాలయం తలుపులు, గర్భగుడి, త్రిశూలం, డమరుకం, పిల్లర్లకి కేటాయించినట్టు తెలుస్తుంది. ఇక ఇప్పటి వరకు రామ మందిరానికి వచ్చిన విరాళాలు ఇవే అత్యధిక తెలుస్తుంది. ఈయనే కాకుండా ప్రముఖ ఆధ్యాత్మిక గురువు మొరాయి బాపు కూడా పదకొండు కోట్ల మూడు లక్షల రూపాయలు విరాళాలు అందించారు. ఇక అమెరికా, కెనడా, బ్రిటన్ నివసిస్తున్న రామభక్తులు కూడా ఎనిమిది కోట్ల రూపాయలు విరాళంగా అందించారు. ఇక అందరికంటే ఎక్కువగా దిలీప్ కుమార్ మాత్రమే అందించాడని అర్థమవుతుంది. ఈయన ఒక వజ్రాల వ్యాపారాన్ని కూడా తెలుస్తుంది. ఈయన ఒక రాముడికి ఒక పెద్ద భక్తుడని కూడా తెలుస్తుంది. మొత్తానికి ఐదు వందలేళ్ల తర్వాత మళ్ళీ రామాయణ కాలంలో రూపం వచ్చేసిందని అర్థమైపోతుంది. ఇక అయోధ్యకి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ఫుల్ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేసి అందరికీ రక్షణగా ఉంచారు. ఇక జనవరి ఇరవై మూడు నుంచి సామాన్య ప్రజలకు సైతం రాముల వారిని దర్శించడం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు చాలామంది రామభక్తులు అయోధ్యలో ఉన్న రామ మందిరానికి క్యూ కడుతున్నారు. ఇప్పటికే అక్కడికి ప్రభుత్వం ఉచిత రైళ్ళ కూడా కల్పించింది. ఇక ప్రెస్ ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అక్కడ ప్రభుత్వం కూడా కోరింది. చూశారు కదా, మీరు కూడా అయోధ్యలో.